అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోలో జ్యూసీగా సాఫ్ట్గా ఉండే rava laddu recipe చూపిస్తాను. మనం రెగ్యులర్గా చేసుకునే రవ్వ లడ్డు అయితే అస్సలు కాదండి. నోట్లో వేసుకుంటే అలా మెల్ట్ అయిపోతుంది. చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుంది. పాలల్లో రవ్వ నానబెట్టి ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు రవ్వ తీసుకోవాలి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పౌడర్ వేసుకోవాలి. నేను ఇది బయట నుంచి తెచ్చాను కాబట్టి వైట్గా ఉంది, మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. తర్వాత 1.5 కప్పు వరకు కాచి చల్లార్చిన పాలు వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టుగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక క్యాప్ పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి. ఈలోపు మిక్సీ జార్లోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు షుగర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 4-5 వరకు ఇలాచి కూడా వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ షుగర్ పౌడర్ని పక్కన పెట్టుకోండి. మనం ముందుగా నానపెట్టాం కదా, 10 మినిట్స్ అయింది. చూడండి, కొంచెం పాలను అబ్జర్వ్ చేసుకొని రవ్వ కొద్దిగా గట్టిగా అయ్యి ఉంటుంది. ఈ రవ్వని ఒకసారి ఇలా కలిపేసుకొని స్టవ్ మీద ఏదైనా కడాయి పెట్టుకొని అందులోకి పావు కప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటేనే ఈ రవ్వ లడ్డుకు టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి అంతా కరిగిపోయాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న రవ్వ పాలు మిక్సర్ని ఇందులోకి వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇది బాగా గట్టి కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకుంటూనే ఉండాలి కంటిన్యూస్గా. రవ్వ కాబట్టి చాలా త్వరగా గట్టి పడుతుందండి, ఎక్కువ టైం కూడా తీసుకోదు. చాలా ఈజీగా పాకం పట్టే పని లేకుండా టెన్షన్ లేకుండా హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్లో అస్సలు కాంప్రమైజ్ అయ్యే పనే లేదండి, చాలా సాఫ్ట్గా టేస్టీగా కుదురుతుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఈ ప్రాసెస్లో. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. చూసారా కన్సిస్టెన్సీ ఇలా పొడి పొడులాడుతూ రావాలి. ఇలా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకొని కొంచెం చల్లారనివ్వండి, మరీ వేడిగా ఉంటుంది కాబట్టి. మనం చేత్తో తాకగలిగినంత వేడి వరకు తగ్గాక చేత్తో ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా కలిపేసుకున్నాక మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న షుగర్ పౌడర్ని ఇందులోకి వేసుకోవాలి. షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే హాఫ్ కప్పు షుగర్ని పౌడర్ చేసి వేసుకోండి. కొంచెం తక్కువ స్వీట్ తినే వాళ్ళైతే కొద్దిగా తగ్గించి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ని నెయ్యిలో వేయించుకొని వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. మనం షుగర్ పౌడర్ వేసి కలిపిన వెంటనే కొంచెం లూజు లూజుగా వస్తుందండి, షుగర్ అంతా మెల్ట్ అయిపోయి. కొద్దిసేపు ఒక 2-3 మినిట్స్ పాటు అలాగే ఉంచామనుకోండి, కొద్దిగా గట్టిపడుతుంది. ఇలా కొద్దిగా గట్టిపడాక మనకు నచ్చిన సైజులో రవ్వ లడ్డులాగా చుట్టుకోవడమే. ఈ ప్రాసెస్ మీరు తెలియకపోతే వెంటనే ట్రై చేసి చూడండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. చాలా జ్యూసీగా సాఫ్ట్గా ఉంటాయండి. మనం రెగ్యులర్గా చేసుకునే రవ్వ లడ్డుకు ఈ రవ్వ లడ్డుకు చాలా డిఫరెంట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.